గుడారపు నర్సయ్య గారు ధర్మపత్ని కోటమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గుడారపు వీరయ్య గారు వెల్టూరు గ్రామ కాంగ్రెస్ సీనియర్ నాయకులు వారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఇప్పుడు వచ్చేది ఎవరి అన్న?
మనకు అయ్యింది లేదు.
కమిటీ
నాలుగో జత, ఐదో జత?
ఐదో జత, నాలుగో జత,
సభ్యులంతా కూడా వచ్చి బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఐదో జత.
విజేతలు కూడా రావాలండి. నాలుగు పళ్ళ విభాగంలో బహుమతులు బహుకరిస్తున్నారు. విజేతలంతా కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
ఐదో జత కూతుర్ల దక్షిత్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి.
కాడిపాటిని బయటికి తీసుకెళ్ళండి బాబు మీరు.
మొదటి బహుమతి నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని సల్లా శ్రీలతారెడ్డి గారు, సూర్యాపేట జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు యాభై వేల రూపాయలు, కర్ణాటక సైదిరెడ్డి గారు వారి యొక్క ధర్మపత్ని మంగమ్మ గారు మేళ్లచెరువు వారు పదివేల రూపాయలు కలిపి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు జిఎంఆర్ బుల్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారు కైవసం చేసుకున్నారు. ఈ బహుమతిని వారి తరఫున మోడే వెంకటరెడ్డి గారు డీలర్ గారు స్వీకరిస్తున్నారు.
గుండారపు నర్సయ్య గారు ధర్మపత్ని కోటమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వీరయ్య గారు వారు బహుకరిస్తున్నటువంటి పదివేల రూపాయలు ఈరోజు జరుగుతున్నటువంటి ఈ పోటీలో వారికి ధన్యవాదములు తెలియజేస్తూ వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
క్లాప్స్ కొట్టాలి. రెండో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని పోరెడ్డి కిషోర్ రెడ్డి గారు, నేరేడు జిల్లా తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఫోక్స్ పర్సన్ వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగళూరు గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగళూరు వారు నాలుగు వేల ఆరు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు.
కళ్యాణన్న.
ఇద్దరు లేకపోయినా ప్రైజులు వస్తున్నాయి.
ఏంది గురు ఇది పైకి ఉండట్లేదు?
ఏది?
ఇది ఇరిగింది.
మూడవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని Adarsh pesticides and fertilizers Vepala Madaram Mellacheruvu Bhogarla Sivareddy
ఇది లూజ్ చేసిన త్వరగా
Srinu వస్తున్నాడు.
గారు ఇరవై వేల రూపాయలు, ఇనప కుతికల ఆంజనేయ శర్మ పెద్దయ్య గారు కీర్తిశేషులు వారి యొక్క ధర్మపత్ని శారదమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఈఎస్ఆర్ శర్మ గారు, శ్రీనివాస్ శర్మ గారు, నరసింహమూర్తి శర్మ గారు, మాజీ సర్పంచ్ గారు రేపల్లి ఎర్రారం బాల ఉగ్ర నరసింహస్వామి వారి ప్రధాన అర్చకులు ఇరవై వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు.
రాలేదండి. లక్ష్మీ లక్ష్మీ నరసింహ గారు,
మూడో బహుమతి నలభై వేల రూపాయలు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తెక్కలపాడు, పోపు రాజనారాయణ గారు తొర్లపాడు, గోపాల్ మిత్ర.
కొర్లపాటి జానయ్య గారిని, బండి బక్కిరెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఓకే, thank you అండి లక్ష్మీ గారు.
కొర్లపాటి జానయ్య గారిని, బండి బక్కిరెడ్డి గారిని
ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్
నాలుగో బహుమతి
కార్యక్రమం నిర్వహించవలసిందిగా
చేసుకోండి, లైక్ చేయండి,
డి వెంకట సాయి
ఆహ్వానిస్తున్నాము.
షేర్ చేయండి.
భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు ఉన్నారు.
మీరు ఎవరైనా ఒంగోలు జాతి గ్రూప్లలో ఉంటే వీడియోని
బాబు కొబ్బరికాయలు తీసుకురా త్వరగా.
ఈ నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు వేముల వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వేముల వెంకటనారాయణ గారు వారి మనవళ్ళు శ్రీను గారు, నరేష్ గారు, వెల్లటూరు వారు పదిహేను వేల రూపాయలు. సింగారపు శ్రీనివాసరావు ముదిరాజ్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, చోటుపల్లి రాయల్ చికెన్ సెంటర్ మేనేజర్ వారు పదిహేను వేల రూపాయలు కలిపి బహుకరించారు. ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Swathi hospitals orthopaedic accident care fertility centre Huzurnagar వారు పదిహేను వేల రూపాయలు. కీర్తిశేషులు గాయం గోపాలరెడ్డి గారు వారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని అనసూయమ్మ గారు, వారి కుమారు లక్ష్మీ నరసింహారెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు హుజూర్నగర్ వారు పదివేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు వజ్రాల తేజ సంతమాగులూరు కోటిరెడ్డి గారు. స్వీకరించు
గుండారపు వీరయ్య గారు మన ఈ ప్రదర్శనలో బహుమతి దాత గుండారపు వీరయ్య గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ముండ్రు శివప్రసాద్ గారు కమ్మాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, ముండ్రు శివప్రసాద్ గారు మతుకుమల్లి వారు కైవసం చేసుకున్నారు.
కొర్లపాటి
ఆరో బహుమతి ఇరవై నాలుగు వేల రూపాయల మొత్తాన్ని కర్ణాటక నాగేంద్ర రెడ్డి గారు వారి యొక్క ధర్మపత్ని పద్మా గారు, కుమారుడు వినోద్ రెడ్డి గారు, లిఖిత గారు హుజూర్నగర్ వారు పద్నాలుగు వేల రూపాయలు.
బూసుపల్లి మల్లారెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
పోషం వీరారెడ్డి గారు ధర్మపత్ని అనూష గారు వారి కుమార్తె సాత్విక ఆద్విక మేళచరు వారు పదివేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు గాది ఆశారెడ్డి గారు మఠంపల్లి, గాది ఆశారెడ్డి గారు మఠంపల్లి.
కొర్లపాటి జానయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. బండి బక్కిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. బూచిపల్లి మల్లారెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహిస్తాం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏడవ బహుమతి ఇరవై రెండు వేల రూపాయల మొత్తాన్ని బాలాజీ ఎస్టేట్స్ ప్రొపరేటర్ వత్సవాయి రవి గారు ఖమ్మం వారు బహుకరిస్తున్నారు.
అన్నా కూర్చుండు, కొంచెం బహుమతి తీసుకోవాలి సార్.
ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు
కేఎస్ రెడ్డి అన్న
చేసి రెడీ
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు,
బహుమతి తీసుకో.
ఎవరిది
యనమల కుదురు.
కేఎస్ రెడ్డి నందిపల్లి.
చెప్పారా? సరే
ఏడవ బహుమతి ఇరవై రెండు వేల రూపాయల మొత్తాన్ని బాలాజీ ఎస్టేట్స్ ప్రొపరేటర్ వత్సవాయి రవి గారు ఖమ్మం వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు. ఎనిమిదవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని పాసం వేమారెడ్డి గారు, సోనాలిక ట్రాక్టర్ షోరూమ్ సూర్యాపేట వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు శివ గారు, పెద్ద కొత్తపల్లి, పెద్ద కొత్తపల్లి మండలం నాగర్ కర్నూలు జిల్లా వారు. డీలర్ గారు మీరే తీసుకోండి. ఎనిమిదవది.
సుబ్బారెడ్డి అక్కడుండి టైం పెట్టుకో.
వాళ్ళు తీసుకుంటారు లోడ్ ఎవరు, వాళ్ళంతా చుట్టాలు అందులో లోకల్లో నువ్వేం అవసరం లేదు.
తొమ్మిదవ బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని Seetharama electronics and furnitures proprietor Poloju Manoj గారు, నవీన్ గారు మేలచరు వారు బహుకరిస్తున్నారు. ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ చీరపైన కోటేశ్వరరావు గారు, పాతమాగులూరు కమ్మాయి.
హలో చెప్పలే, వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళంతా చుట్టాలు వాళ్ళు.
గీతా శివారెడ్డి గారిని వేదిక ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
నువ్వైతే చాలు అందరికి సెట్ అయింది.
వారికి స్వాగతం, సుస్వాగతం.
ఒక్కని మేచి సెట్ అవుతుంది, అందరికి సెట్ అయింది. రెండు కొడుకులు వచ్చి ఇద్దరు కాడు.
పదో బహుమతి పదహారు వేల రూపాయల మొత్తాన్ని శివసాయి ఎలక్ట్రికల్స్ గుంటూరు సురేష్ కుమార్ గారు, వారి ధర్మపత్ని మౌనిక గారు, వారి కుమారులు రోహిత గారు, సత్యసాయిరామ్ గారు మేళ్లచెరువు వారు బహుకరిస్తున్నారు. ఈ పదో బహుమతిని కైవసం చేసుకున్నారు నెల్లూరి రామకోటయ్య గారు కేశానపల్లి. నెల్లూరి రామకోటయ్య గారు కేశానపల్లి. నెల్లూరి రామకోటయ్య గారు కేశానపల్లి. తీసుకో.
దేంట్లో సెట్టింగ్ మార్చుకోండి, ఓన్లీ అడ్మిన్స్ పెట్టు.
ఓకే అండి, నాలుగు పళ్ళ విభాగంలో కూడా బహుమతులు బహుకరించుకోవడం జరిగింది.
సెట్టింగ్స్ ఓన్లీ అడ్మిన్స్ పెట్టుకురు. చాటింగ్ బోటింగ్ రాలేదండి. ఆర్కే పులుసు ఆరు పళ్ళలో జూనియర్స్లో వచ్చాయండి.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతూ కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
పెట్టినా నాకు వీడు ఏ సెల్ నాది.
పెట్టినాను, డౌన్లోడ్ అవుతుంది. ఎవరిది? ఇంకో ఇటు
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నువ్వు వచ్చినావు ఇక.
చూపిస్తాను అడుగు వీడియో అవునా?
మనోడికి ఎడిటింగ్ రాదు, నువ్వు తెచ్చుకో తీవాడు తెత్తుడు.
ఇదో పెట్టించిన
ఓకే తెత్తలే, పెడితే తెత్తడు, చెప్పడానికి తిప్పుతాడు అటు ఇటు. ఏమున్నాడా?
వస్తా నేను ఎంత ఐదు నిమిషాలు వీడియో.
ఓకే పెట్టినా?
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి.
హాయ్ అండి మునగా అంజీ గారు.
కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రాలేదండి భూపతి గారు.
రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
Thank you Nagaraju గారు.
హలో,
ఎందుకనండి శ్రీకాంత్ రెడ్డి గారు?
మూడు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓకే ఓకే అండి.
రెండు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
రాలేదండి సైదుల్ షేక్ గారు ఆర్కే బుల్స్.
ఒక్క నిమిషము ఉన్నది.
ఈ ఆరు పళ్ళలు అయితే లేవండి, జూనియర్స్ వచ్చాయండి.
ముప్పై సెకండ్లు ఉన్నది. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
సమయము పూర్తయినది.
Thank you అండి గోపి గారు.
మన ఈ ప్రదర్శనలో ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ప్రముఖ అడ్వకేట్ హైకోర్టు తండ్రి శంభిరెడ్డి గారు ఎర్రగడ్డ తండా వారు యాభై వేల రూపాయలు, ఉప్పల విజయసారథి గారు వారి యొక్క ధర్మపత్ని స్వర్ణలత గారు ఇరవై వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. రెండో బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని Shri Srinivasa tractors mechanical Mahindra Mahindra dealer Cherukuri Prabhakar Rao గారు కోదాడ వారు యాభై వేల రూపాయలు, సోమిరెడ్డి రామాంజిరెడ్డి గారు Mellachervu వారు పదివేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. మూడో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని
కూతర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు అడుగుల పది అంగుళములు. రెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.